60 కనబడుతుంది.
DSP anti corruption bureau Medak range. మాకు తేదీ 29/6 రోజున ఒక అతను కంప్లైంట్ ఇచ్చారు.
ఏ
అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను 30,000 డబ్బులు డిమాండ్ చేసారు అన్నమాట. ఆ భాగంలో అతను బార్గెన్ చేసి 20,000కు ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 20,000 ఇచ్చే క్రమంలో ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తీసుకోమని చెప్పాడు అనమాట. ఆ మస్తాన్ ఏం చేసిండంటే కొంచెం రైట్ సైడ్ బోధన రూట్లో పోతే పెట్రోల్ బంక్ దగ్గర డబ్బులు తీసుకుంటుంటే మేము పట్టుకున్నాము. ఆ డబ్బులు రికవరీ
అదుపులో.
తదుపరి
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇంకేమైనా దొరికాయా?
దర్యాప్తు చేస్తున్నాము. దానికి సంబంధించి ఆ కేసు లారీకి టిప్పర్కి సంబంధించి కేసు అయిందని తెలిసింది.
దర్యాప్తు చేస్తే
ఆ కేసు ఫైల్ కూడా
ఇదే ఫైల్
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
చెప్పినాను కదా, మస్తాన్ అనే వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ప్రైవేట్ పర్సన్ అనమాట. అతను వేరే విషయంలో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిండని చెప్తున్నాడు. ఇంకా వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం. అతన్ని కూడా పట్టుకున్నాం.
సార్, విచారణ ముగిసిందా? ఇంకేమైనా ఉందా?
అది ఇప్పుడైతే స్టార్ట్ అయిందండి.
లేదు, ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడే.
అంటే వాళ్ళ బంధువులు ఏమైనా సోదాలు చేస్తున్నారు సార్?
ఆ?
సోదాలు ఏమైనా జరుగుతున్నాయి?
మన ఇంట్లో సోదాలు చేసి
అది ఉంటుంది కదా, కామన్ సైమల్టేనియస్ స్టార్ట్ కామన్
సైమల్టేనియస్.
సార్ మీ పేరు?
క్వశ్చన్ అండి.
మరి కొంచెం చేయండి.
DSP sir.
DSP.
మీరు తీసేయండి.
Okay sir.